మెదక్ జిల్లా టేక్మల్ మండలంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ. మంత్రి దామోదర్ ఆదేశాల మేరకు టేక్మల్ మండలం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు మండల అధ్యక్షులు మండల అధ్యక్షుడు నిమ్మ రమేష్, ఆర్ఐ శ్రీకాంత్, వ్యవసాయ committee vice chairman Satyanarayana, youth అధ్యక్షులు సంగమేశ్వర్ గౌడ్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో లబ్ధిదారులకు అందజేశారు.
రోడ్లు, ఎస్టీ రోడ్లు కానీ ఆర్అండ్బి రోడ్లు కానీ ఒక యాభై లక్షల వరకు మంజూరైన రోడ్లు, మరి అవన్నీ కూడా డబ్బులు కూడా రిలీజ్ అయినాయి, టెండర్ ప్రాసెస్లో ఉంది, ఎండాకాలం పూర్తి అవుతాయి. మరి పెద్ద సమస్య అయినటువంటి సందిల రోడ్ ప్రాంతంలో ప్రత్యేకంగా దృష్టి పెట్టి మన టేక్మల్ సబ్ స్టేషన్ ముందు నుంచి ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల చిల్లరతోని మరి రోడ్డు మంజూరైంది. దాని ద్వారా సంధి రోడ్లు కూడా పెద్ద కష్టాలు తీరబోతున్నాయి. అలాగే నార్సింగ్ నుంచి పెద్ద శంకరంపేట వరకు ఎనిమిది కోట్లు, మరి అది కూడా పెద్ద సమస్య. త్వరలోనే ఆ కష్టం ఎండాకాలంలో తీరబోతున్నాయి. రోడ్లు ప్రారంభమైతే, వర్షాకాలం ఉంది కాబట్టి రోడ్లు ప్రారంభం కావు, అవి వచ్చినాయా పోయినాయా అన్నట్టు ప్రతిపక్షాలు హేళన చేస్తారు. వాళ్ళు పదేళ్ళ నుండి చేయబోకం లేదు, కానీ మంజూరై గజెట్ విడుదలైనాక ఇంకా స్టార్ట్ చేయరు, శిలా ఫలకాలు వేసిర్రు అంటే వానాకాలంలో రోడ్లు వేస్తారా? ఇప్పుడు ఆ టెండర్ అయితే ఎండాకాలం రోడ్లు ప్రారంభమైతే అద్దం వలె మరి సంధి రోడ్ కూడా పూర్తి స్థాయి డెవలప్ అవుతుంది. ఈరోజు మరి పిహెచ్సి సెంటర్ కూడా మన సంధి రోడ్లో ప్రారంభించుకోవడం జరిగింది. అక్కడ నుంచి ఇక్కడ మరి రోగులు రావాలంటే ఇబ్బంది ఏర్పడుతుంది, రవాణా సౌకర్యం మంచిగా లేక అక్కడ ట్రైబల్ ఏరియా ఉంది కాబట్టి మరి అక్కడ ప్రాథమిక ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా కిరాయి భవనంలో నడుస్తుంది. ఆల్రెడీ పర్మనెంట్ బిల్డింగ్ కూడా పనులు నడుస్తున్నాయి. మరి ఈ విధంగా మన టేక్మాల్ మండలంలో ఎక్కడ లేని అభివృద్ధి మరి కాంగ్రెస్ హయాంలో జరుగుతుందంటే మనం సంతోషపడాల్సిన అవసరం. కాంగ్రెస్ ప్రభుత్వం ఆశించ ఆశీర్వదించాలి. మరి సీఎంఆర్ చెక్కులు నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి వస్తూనే ఉన్నాయి. ఇవి ఎన్నికల కోడ్ ముందు వచ్చిన చెక్కులు మళ్ళీ వచ్చినాయట. అవి ఇయ్యంగానే ఐదారు రోజులకు మళ్ళీ ఒక ఇరవై ఇరవై చెక్కులు వచ్చినాయట. అవి కూడా తెచ్చి ఇట్లే పంపిణీ చేస్తాం. మీరందరూ కూడా ఎల్లప్పుడూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుతూ మరి కాసేపట్లో మీరు ఎదురు చూస్తున్నటువంటి చెక్కుల పంపిణీ కార్యక్రమం మొదలైందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్ఐ గారికి, మరి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్, మరి వేదిక మీద అందరూ కూడా స్వాగతిస్తూ సెలవు తీసుకుంటాం.
శాంక్షన్ చేసి మరి అతి తొందరలో పనులు కూడా ప్రారంభించబడతాయి. మరి అనేక బొర్ర శంకరంపేట టు నాసిక్ రోడ్ కూడా ఎంత ఇబ్బంది ఉండే, దాని కూడా అక్కడ ఉన్న మా పెద్ద మనుషులు కాంగ్రెస్ లీడర్ సార్ చెప్తే మరి అది కూడా శాంక్షన్ ఆరు కోట్లు ఎంతో శాంక్షన్ అయితే మరి దాని కూడా మరి ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్న మన దామోదర్ సార్ గారికి మనం ఎల్లప్పుడూ కృతజ్ఞతగా ఉండాలని మనవి చేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.
లక్ష్మి షాదీ ముబారక్ ముబారక్ అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలకు, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు, యువజన కాంగ్రెస్, అదేవిధంగా ఎన్ఎస్ఐ, ఇక్కడ వచ్చేసిన లబ్ధిదారులందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలుపుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని బాధ్యత వహిస్తున్నటువంటి ఆర్ఐ గారికి, అదేవిధంగా పెద్దలు మా మండల పార్టీ అధ్యక్షులు రమేష్ అన్న గారికి, మా మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ సత్యన్న గారికి, అదేవిధంగా ప్రజాప్రతినిధులు మార్కెట్ కమిటీ, అదేవిధంగా సొసైటీ డైరెక్టర్లు అందరూ కూడా మా పెద్దలకు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్సుమాన్ని తెలియజేస్తూ, ఎందుకంటే ఇది ఒక గొప్ప కార్యక్రమం. మన గతంతో పోల్చుకుంటే ఇక్కడ భిన్నంగా ఈరోజు ప్రజాపాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు మనందరం కూడా గౌరవ తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారి ఆదేశాల మేరకు ఇలా మన మండలంలో మంజూరైనటువంటి ఇరవై మందికి కళ్యాణ లక్ష్మి అదేవిధంగా సీఎం ఆర్ఎఫ్ చెక్కులు కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మనం చూసినట్టయితే మొన్నటికి మొన్న చూసాం, మనం ఎందుకంటే ఒక రుణమాఫీ అయితేనేమి, ఒక ఉచిత బస్సు అయితేనేమి, ఒక ఉచిత విద్యుత్ అయితేనేమి, ఫ్రీ కరెంట్ అయితేనేమి, అదేవిధంగా మొన్నటికి మొన్న చూసిన గత పదేళ్ల నుంచి కూడా ఎంతో ఎదురు చూస్తున్న నిరీక్షణ ఉన్నటువంటి నూతన రేషన్ కార్డుల పంపిణీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చేసుకోవడం జరిగింది. మన దగ్గర కూడా ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు మంజూరు కావడం జరిగింది. ఎందుకంటే దాంతో పాటు సన్న బియ్యం కూడా మనం వీళ్ళందరం తింటున్నామంటే కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రజాప్రభుత్వంలో అంతా సాధ్యమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మును ముందు కూడా చేసేటువంటి కార్యక్రమాలు కావచ్చు, మన గౌరవ మంత్రివర్యులు ఇంకా కూడా మన గ్రా- మన నియోజకవర్గ అభివృద్ధి కానీ మన మండల అభివృద్ధి కానీ ప్రత్యేకంగా కృషి చేస్తున్నారు. కాబట్టి మనమందరం కూడా గౌరవ మంత్రివర్యులు మనందరం ఎప్పుడు రుణపడి ఉండాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ మన ప్రజాపాలనలో మును ముందు కూడా గొప్ప ప్రగతి సాధించి మనందరం మార్గదర్శకంగా మన అందూరు నియోజకవర్గం, అదే మన టేక్మల్ మండలం కూడా మంచి ప్రఖ్యాతం చెంది అభివృద్ధి పథంలో.
శేషు నువ్వు కిందికి. శేషు అందరు రారు.
Dadaipalli village next. Next Sujatha Danolla, Dadaipalli village. Kajol village.
A.
Next కా next Palvancha village. Next Tamplur village, Katkari Shaina Begum.